పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రాకేష్ గారి అధ్యక్షతన బ్లూ ఇండియా పార్టీ సమావేశం జరిగింది. ఇట్టి సమావేశానికి నియోజకవర్గ పరిధిలోనే మహిళలు, యువకులు, పెద్దలు, రైతులు, నిరుద్యోగులు అంతా పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేస- చేయడం జరిగింది. బ్లూ ఇండియా పార్టీ ముఖ్య ఉద్దేశం జనాభా కులగణన జరగాలి. కులగణన ఆధారంగానే ఎవరు కుల జనాభా ఎంత ఉందో జనాభా దామాషా పద్ధతి ప్రకారంలో వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు ప్రాతినిధ్యాన్ని కల్పించుట, అన్ని రంగాలలో అంటే సినిమా రంగం, క్రీడా రంగం, రాజకీయ రంగం, కాంట్రాక్ట్ రంగం, ఏ రంగమైనా ఆ రంగంలో జనాభా దామాషా పద్ధతి ప్రకారంలో వాటా కల్పించాలి. బడ్జెట్ పంపిణీ కూడా అదే విధంగా చేయాలి. ఇవాళ పేద ప్రజలు పన్నుల నుంచి రూపొందింపబడ్డటువంటి బడ్జెట్ తిరిగి పేద ప్రజలకు అందుతలేదు. వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ అభివృద్ధికి అవసరమైనటువంటి ప్రణాళికలు ఈ అసెంబ్లీలో తయారు చేయబడట్లేదు. కారణం, నూట పంతొమ్మిది మంది ఉన్న తెలంగాణ అసెంబ్లీలో కేవలం పంతొమ్మిది మంది మాత్రమే బీసీలు ఉన్నారు. యాభై శాతానికి పైగా జనాభా ఉన్న బీసీలకు అరవై శాతం పైగా ఎమ్మెల్యే సీట్లు దక్కాలి. కానీ కేవలం పంతొమ్మిది దక్కినాయి. మిగతా నలభైకి పైగా సీట్లలో ఓసీలు కబ్జా చేసి కూర్చున్నారు. ఇలా కమ్మరాయన, కుమ్మరాయన, మంగళాయన, సాకలాయన, అది ఏ కులమైనా వాళ్ళ కుల వృత్తి గురించి, దాని ఆధునీకరణ గురించి, దాని యొక్క ఉత్పత్తి గురించి మార్కెటింగ్ మాట్లాడాలంటే ఓసీ కులాల ఎమ్మెల్యేల మీద ఆధారపడవలసినటువంటి పడుతుంది. ఇది ఒక రకంగా బానిసత్వంలోకి నెట్టివేయబడుతుంది. అందుకోసమే బ్లూ ఇండియా పార్టీ అన్ని కులాల జనాభా దామాషా పద్ధతి ప్రకారంలో చట్టసభల్లో అంటే ఆ అసెంబ్లీలోకి, పార్లమెంటులోకి అభ్యర్థులను పంపించడమే ధ్యేయంగా స్థాపింపబడ్డది. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేసింది, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసింది, మొన్న మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా పోటీ చేసింది బ్లూ ఇండియా పార్టీ. రేపు జరగబోయే అన్ని ఎన్నికల్లో వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు దేశ స్థాయిలో పోటీ చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల జనాభా దామాషా పద్ధతి ప్రకారం వారి వాటా వారికి దక్కేటట్లు చేస్తుంది. ఇలా ప్రకృతి సంపద అయినటువంటి భూమి, నీటి వనరులు ఏ రంగంలో ఉన్నా కూడా అవన్నీ కూడా ఎక్కువ శాతం అగ్రకులాలకే దక్కుతున్నాయి. ఇలా సినిమా రంగం వాళ్ళ కబంధ హస్తాల్లో ఉండిపోయింది. కారణం ఏంటంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీ అవి ఏ పార్టీలైనా కూడా ఓసీల చేత స్థాపింపబడ్డాయి కాబట్టి అవి అధికారంలోకి రాగానే వాళ్ళ కులాల కోసం మాత్రమే పనిచేస్తున్నాయి. పెన్షన్ అని ఇతరత్ర చిన్న చిన్న రాయితీలను ఇచ్చి చిన్న చిన్న సంక్షేమ పథకాలతో ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఓట్లను గంపగుత్తగా వేయించుకొని ఒక రకమైన బానిసత్వంలోనికి నెట్టివేస్తున్నాయి. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో నేటి వరకు పేదరిక నిర్మూలన జరగలే, ఆర్థిక అసమానతలు తొలగిపోలే, సామాజిక అసమానతలు తొలగి అన్నీ తొలగిపోవాలంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల చేత స్థాపింపబడ్డ బ్లూ ఇండియా పార్టీ అధికారంలోకి రావాలి. అందుకోసమే తొంభై మూడు శాతంగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ప్రజలను తెలంగాణ బ్లూ ఇండియా పార్టీ పిలుపునిస్తుంది. మన పార్టీ వచ్చేసింది, మీరందరూ మన పార్టీలో సభ్యులుగా చేరండి. ఓసీల చేత స్థాపింపబడ్డ రాజకీయ పార్టీల సభ్యత్వాలను వదులుకోండి.
కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ లాంటి పార్టీల యొక్క అభ్యర్థులకు ఓటు వేయొద్దు. మన వర్గాల చేత స్థాపించబడ్డ బ్లూ ఇండియా పార్టీ వర్గాల వర్గాల ప్రతినిధులకే ఓటు వేసి మన ఓటు ద్వారా మన రాజ్యం తెచ్చుకొని మనల్ని ఆదుకున్నప్పుడే మన సామాజిక న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. భారతదేశ స్థాయిలో కులగణనకు బీజేపీ వ్యతిరేకంగా పనిచేస్తుంది. బీసీ ప్రధాని అయిన మోడీ ఆయన భావజాలం బీసీని కారణ కాని కారణంగా, బీజేపీ పార్టీ భావజాలం బీసీలకు విరుద్ధంగా ఉన్న కారణంగా ఇవాళ శక్తివంతమైన బీసీల